చాలామంది అడుగుతారు ఇది RJ inspiration hands ఎందుకు స్థాపించారు అని, and good comments, bad comments. So ఇవన్నీ మీకు ఈరోజు బ్రీఫ్గా చెప్దాం అనుకుంటున్నాను. ప్రతి ఆడపిల్ల పెళ్ళికి ముందు చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఆఫ్టర్ మ్యారేజ్ చాలా వరకు లైఫ్ మారిపోతుంది. అసలు ఎప్పుడైతే మ్యారేజ్ అవుతుందో ఆ డే నుంచి ఇంకా అమ్మాయి చేతిలో ఉండదు లైఫ్. అలా నాకు కూడా చాలా ఇన్సిడెంట్ అయ్యాయి. సో ఆ ఇన్సిడెంట్లో నాకు వచ్చిన ఆలోచన ఈ RJ inspiration hands. So నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో అనేది మీకు చెప్తాను. సో సారీ మీకు, అంటే నాకు ఎప్పుడు ఇలాంటి ఛాన్స్ రాలేదు సార్, బట్ చాలామంది అడుగుతారు ఈరోజు. సో ఆఫ్టర్ మ్యారేజ్ నాకు ఇద్దరు కిడ్స్ లాస్ అయ్యాను, ఒకటి 5 months and ఒకటి 7 months. So ఎంత హస్బెండ్ ఉన్నా మనకి ఎంత ధైర్యం చెప్పినా కానీ కూడా ఆ పెయిన్ ఆ తల్లికే తెలుస్తుంది, అవునంటారా? సో అందులో నేను లిటరలీ మెంటలీ నేను బాగా షాక్ అయ్యాను. బట్ నన్ను నమ్ముకొని హస్బెండ్ ఎవరిని కాదనుకొని నన్ను మ్యారేజ్ చేసుకున్నారు అని నేను ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలి అని చాలా స్ట్రాంగ్గా ఎంత ధైర్యంగా ముందుకు వచ్చినా కానీ నాకు పిల్లలంటే చాలా ఇష్టము. ఎలా అంటే అసలు వాళ్ళే ఇంకా నాకు ఎవరు ఫ్రెండ్స్ కూడా ఎక్కువ లేరు, కానీ మా అక్క పిల్లలు కానీ ఎవరైనా పిల్లల్ని చూస్తే నేను బాగా అడిక్ట్ అయిపోతాను. అలాంటిది నేను ఇద్దరు పిల్లల్ని లాస్ అయ్యాను అంటే అది నేను అసలు తట్టుకోలేకపోయాను. అది హస్బెండ్ ఎంత ధైర్యం చెప్పినా నేను ఆ సిచ్యువేషన్ నుంచి బయట రాలేకపోయాను. బట్ అది నేను అందరికీ స్మైలింగ్ ఫేస్తో నేను కనిపించేదాన్ని. తర్వాత బిఫోర్ మ్యారేజ్ నేను 8 years job చేశాను. అది కూడా ఏంటంటే మ్యారేజ్ అవుతుంది కాబట్టి అది బ్రేక్ చేయాల్సి వచ్చింది. అంటే నేను ఒక ఫ్రంట్ ఆఫీస్లో జాయిన్ అయ్యాను స్టార్టింగ్. అలాంటిది ఒక మేనేజర్ పోస్ట్ వరకు నేను చాలా స్ట్రగుల్స్ పడ్డాను 8 years జాబ్లో. ఒక్కరోజు కూడా లీవ్ పెట్టకుండా, ఈవెన్ ఫీవర్ వచ్చినా కానీ కూడా చాలా కష్టపడి వెళ్ళేదాన్ని. ఎందుకంటే సేమ్ మీరు ఇప్పుడు ఆలోచిస్తున్నారు కదా శాలరీ కట్ అవుతుంది మేడం అని, అవన్నీ సేమ్ నేను కూడా అలాగే ఆలోచించి ఒక్కరోజు కూడా నేను ఆఫీస్కి డుమ్మా కొట్టకుండా వెళ్ళేదాన్ని. బట్ స్టిల్ మేనేజర్ పోస్ట్ వచ్చే వరకు నాకు మ్యారేజ్ అయింది. సో తర్వాత మళ్ళీ కిడ్స్ లాస్ అయ్యాను. అది సెకండ్ నేను చాలా మెంటలీ బాగా స్ట్రెస్ అయ్యాను. అండ్ థర్డ్ వచ్చేసి నేను బిజినెస్ కూడా పెట్టాను ఒక 4 years. అది బిజినెస్ మంచిగా సెట్ అయ్యే టైంలో మళ్ళీ పాప కన్సీవ్ అయింది, మళ్ళీ అది కూడా తీయాల్సి వచ్చింది. నా లైఫ్లో అన్నీ కూడా అంటే నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని నేను నా ఇష్టమైన దైవానికి వెళ్ళి నేను అడిగేదాన్ని, అసలు ఏంటి నేను ఎంత కష్టపడుతున్నా, అంత జెన్యున్గా ఉన్నా కానీ కూడా ఎందుకు నేను పైకి రాలేకపోతున్నాను. ఎవరికైనా అనిపిస్తుంది ఇండిపెండెంట్గా మనం ఉండాలి, హస్బెండ్ మీద డిపెండ్ అవ్వకూడదు అని. అందులో నేను మా ఫాదర్ మీద నేను డిపెండ్ అవ్వలేదు, హస్బెండ్ మీద కూడా డిపెండ్ అవ్వలేదు. నేను ఇండిపెండెంట్గా ఉండాలని నాకు చాలా ఇష్టము. కానీ అయినా కానీ కూడా నేను అన్నిట్లో ఫెయిల్ అవడంతో నాకు అసలు చాలా లిటరలీ చాలా షాక్ అయ్యాను. సో అందులో నేను దేవుడికి వెళ్ళి అడిగాను, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు, ఇంకొక ఛాన్స్ ఇస్తే నేను నాకు నేను ప్రూవ్ చేసుకుంటాను అనుకున్నాను. కానీ ఇంత పెద్ద ఛాన్స్ ఇస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈరోజు నా లైఫ్ ఒక ఛాన్స్ ఇవ్వమని అడిగాను దేవుడికి, మళ్ళీ ఏదైనా ప్రూవ్ చేసుకుంటాను, పిల్లలు ఉన్నా కానీ కూడా నా మీద నాకు కాన్ఫిడెంట్, నేను ఏదైనా సాధించగలుగుతాను జాబ్ పరంగా కానీ బిజినెస్ పరంగా కానీ. కానీ దేవుడు ఇలా ఛాన్స్ ఇవ్వడం అన్నది అది నేను చాలా thanks చెప్పుకోవాలి నిజంగా దేవుడికి. అండ్ నాకు సపోర్ట్ చేస్తున్న ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి, నా మీద నమ్మకంతో వాళ్ళు నాకు హెల్ప్ చేయడం జరుగుతుంది. సో ఆ హెల్ప్ ఈరోజు మీకు హెల్ప్ చేస్తున్నాను నేను. సో గుడ్ కామెంట్స్ నాకు చాలామంది బ్లెస్సింగ్స్ ఇస్తారు, మీ పిల్లలు చాలా బాగుండాలి అంటే మీకు హెల్ప్ చేస్తున్నందుకు. అలాగే బ్యాడ్ కామెంట్స్ కూడా అలాగే రిసీవ్ చేసుకోవాలి. బ్యాడ్ కామెంట్స్ ఏంటంటే అమ్మాయి డబ్బుల కోసం చేస్తుంది అనుకుంటారు. డబ్బుల కోసం చేస్తున్నాను అంటే ఒకరు కామెంట్ చేస్తారు, ఇన్ని ఇయర్స్లో 4 ఇయర్స్లో ఎవరు కూడా నాకు బ్యాడ్ కామెంట్ చేయలేదు. బట్ రీసెంట్గా ఒకరు కామెంట్ చేశారు డబ్బుల కోసం చేస్తుంది అని. డబ్బుల కోసం చేస్తుంటే ఇంతమంది ఫ్యామిలీస్ నా మీద బాధ్యత ఎందుకు పెట్టుకుంటాను? అది కూడా నేను ఎవరిని కూడా ఒక 1 సింగిల్ రూపీ కూడా ఇప్పటివరకు నేను అడగకుండా ఇక్కడి వరకు వచ్చాను అంటే అది లిటరలీ అంటే గాడ్ గిఫ్ట్. నన్ను నమ్ముకొని నా ఫ్రెండ్స్ సపోర్టు అలాగే ఫ్యామిలీ సపోర్టు ఇక్కడి వరకు వచ్చాను. సో ఎవరైనా ఈజీగా చెప్తారు, కానీ చేసి చూపించడం ఎవరి వల్ల కాదు. అది నేను చేసి చూపిస్తున్నాను. ఈరోజు మీరందరూ కూడా పర్సనల్ విషయాలు నాతో షేర్ చేసుకుంటున్నారు. ఆ విషయాలే నేను ఇక్కడ వరకు ఇంకా ముందుకు వెళ్ళాలి, మీకు నేను ఒక సిస్టర్గా ఉండాలి అని నిర్ణయించుకొని చాలా విషయాల వరకు నాతో మీరు చెప్తుంటారు. సో అది దానికి హస్బెండ్ లేకుండా ఒక ఆడపిల్ల పిల్లలతో ముందుకు ఎలా వెళ్తుంది, అది చాలా మీరంతా ఎంత స్ట్రగుల్ అవ్వడం అన్నది చాలా బాధాకరమైన విషయము. దానికి నేను ఎప్పటికీ మీతో లైఫ్ లాంగ్ నేను సపోర్ట్గా ఉంటానని మీకు నేను మాట ఇచ్చాను, ప్రామిస్ చేశాను. సో నా మాట నిలబెట్టుకుంటాను. ఎన్ని కష్టాలు ఉన్నా కానీ కూడా నేను ధైర్యంగా ముందుకు వెళ్తాను.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. చాలా సిస్టర్ లాంటిది ఉమా గారికి. సో బాగా ఎమోషనల్ అవుతుంది. సో యాక్చువల్గా నేను వచ్చేసి సముద్రాల పరిమళ ఢిల్లీ టైమ్ ట్రస్ట్లో సౌత్ ఇన్ఛార్జ్గా ఉంటున్నాను. యాక్చువల్గా బేసిక్గా నేను బెంగళూరులో ఉంటాను. సో బెంగళూరుకి నాకు ఉమాదేవి గారు హనుమకొండ నుంచి కాల్ చేశారు, ఇలాగా ఒక సిస్టర్ మంచి కార్యాన్ని తలుచుకున్నారు, మీరు చాలా యాక్టివ్గా ఉంటారు, మీరు కూడా వచ్చి కొంచెం సహకారాన్ని అందించాలని. సో ఫస్ట్ మోటో ఏంటి అని విన్నాను నేను. విన్న తర్వాత బేసిక్గా షీస్ లైక్ my sister. ఎందుకు చెప్తున్నానంటే బీయింగ్ ఏ లేడీగా she just 35 ఈ ఏజ్లో బీయింగ్ ఏ లేడీగా నేను చెప్తాను, చాలా గర్వంగా చెప్తున్నా. ఎలా ఉంటుందంటే చక్కగా తయారవుదామా, కిట్టి పార్టీకి వెళ్దామా, సినిమాలకి వెళ్దామా, we go to spend the more time with our family అన్న మైండ్ సెట్ ఉంటుంది because of the age 35+. But ఈ అమ్మాయి ఏంటంటే, ఆ అమ్మాయి the way she speaks over the phone really it's touches to my heart. ఆ రోజు నేను మాట ఇచ్చా కన్నా యాజ్ ఎ సిస్టర్గా నేను వస్తా, I can give my support like anything అనేసి. సో డాక్టర్ జయప్రకాష్ గారు నేను బిజినెస్ పార్ట్నర్స్ అండి. డాక్టర్ జయప్రకాష్ గారు ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు, నేను వచ్చేసి బెంగళూరులో ఉంటా. Because of her attitude and her character, her motto నాకు ఎంతగా నచ్చిందంటే, లేకపోతే అక్కడి నుంచి నేను ఇంత దూరం వచ్చేదాన్ని కాదు. సో తను చాలా ఎమోషనల్ అయిపోయింది. సో అందుకనే నేను తీసుకోవాల్సి వచ్చిందండి మైక్. సో కదా గాడ్ బ్లెస్ you నాన్న, నేను నీకంటే పెద్దదాన్ని, సో 4-5 ఇయర్స్ పెద్దదాన్ని కాబట్టి I have right to bless and God bless you నాన్న. సో చాలా ఎమోషనల్ అవుతుంది కానీ నేను ఒకటి చెప్తా, ఎవరన్నా ఏమన్నా అనుకోండి, ఫార్వర్డ్. ఎందుకంటే no one can says minus, but really I can appreciate her and she told plus and minus. No one can say like this because she said ప్రతి ఒక్కరు అడుగుతున్నారు మీరు కూడా సింగిల్ పేరెంట్ అన్న. కానీ నేను ఒకటి చెప్తా, మంచి పనులు చేయాలంటే 10 మంది కిందికి లాగుతారు మనల్ని. But don't put focus on that bad words. Just have to whatever you have the good intention, just you can go ahead. We all are with you people kana. Don't say and don't get panic also. ఎందుకంటే తను చెప్తున్నప్పుడు తన వాయిస్ కానీ she's getting the panic, తను చాలా ఫీల్ అవుతుంది. సార్ మా హస్బెండ్ గారు కార్తీక్ గారు, సార్ ప్లీజ్ దయచేసి మీరు మా అందరి కోసం అన్న ఒక్కసారి స్టేజ్ మీదకి రావాలి సార్. సార్ ప్లీజ్ కార్తీక్ గారు ప్లీజ్ సార్ ప్లీజ్. ఎందుకంటే ఇందాక నా సిస్టర్ పిలిచారు, సార్ రాలేదు, చాలా లైక్ చాలా సైలెంట్ సార్. ఈరోజు సభాముఖంగా అందరికీ వాళ్ళ హస్బెండ్ చూపించాలని ఎందుకు ఇంత తపన పడుతున్నా అంటే, next time no one can write the type of stupid questions. ఎందుకంటే సింగిల్ పేరెంట్ తను ఏదో చేస్తుంది అంటే అంటే ఇలా పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడుగుతారా అని నాకు నవ్వొస్తుందో, నవ్వాలో ఏడవాలో తెలియట్లేదు. ఏంటంటే మీరు కూడా సింగిల్ పేరెంటా అంటున్నారంట. నాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు మూవీస్ తీసుంటారు, ఆ మూవీస్ లో నటించే వాళ్ళందరూ వాళ్ళ పర్సనల్ లైఫ్ లో కూడా అలా ఉంటారా? కాదు కదా. సో నాకు ఎందుకు పెయిన్ అనిపించింది అంటే I have the affection and sir. So ఏదైనా తప్పు మాట్లాడంటే క్షమించండి, ఎందుకంటే తన చిన్న తల్లి, చిట్టి తల్లి, మనందరికి చెల్లి లాంటిది. బీయింగ్ ఏ లేడీ అయినా కూడా తను ఇంతగా చేస్తుందంటే నేను కూర్చోలేకపోతున్నా సీట్లో తను చెప్తుంటే sir. So so happy for that. అంటే ఎవరు చేయలేము 35 ఇయర్స్ లో చక్కగా రెడీ అయ్యి కిట్టి పార్టీకి వెళ్ళాలని ఉంటుంది. అలాంటిది ఆ పిల్ల ఇంతగా తన గురించి ఆలోచించకుండా, అంటే తను ఎప్పుడూ ఫోన్లో చెప్తుంది, అక్క ఏదో చేయాలక్క, నేను ఏదో చేయాలని కన్నాను, ఇదే కాదు కన్నా ఎంతో చేయగలవు, ఎవరిస్తంత ఎత్తుకెదగాలని మేమందరం సభాముఖంగా ఆ దేవుడిని మనస్ఫూర్తిగా ప్రే చేస్తున్నాను. హస్బెండ్ గారు కార్తీక్ గారు సార్ ఒకసారి నిల్చోండి సార్, మాట్లాడండి, నిల్చోండి సార్, నిల్చోండి. సో ఉమ గారు, వాళ్ళ హస్బెండ్ కార్తీక్ గారు. సో నేను చెప్పదలుచుకున్నది ఒకటేనండి సార్, కార్తీక్ గారు ఎంత మంచి వాళ్ళైతే ఉమ ఇంత ఒక ప్రపంచాన్ని సృష్టిస్తుంది సార్. చాలా సపోర్టివ్ చెల్లికి ఉన్నారు కాబట్టి ఉమ ఎంత బాగా సపోర్ట్ చేశారు. సో రాధా సాయి కిషన్ గారు ప్లీజ్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సాయి కిషన్ గారు sir please welcome under the stage. ఇంకా ఎవరైనా సభ మీద ఉన్న పెద్దవారు ఉమా గురించి మాట్లాడదలుచుకున్న వారు please, I have to say some words. Okay, so Uma గారు ఇంకా కొద్దిగా మాట్లాడతారంట. So just she got panic because of that only I take over the mic and hand over.
Rakshit, ఈరోజు మా బాబుని ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇంకో పాప కూడా ఉంది, 3 ఇయర్స్ పాప అండ్ బాబు. సో చిన్నపిల్లల్ని పెట్టుకొని నేను ఇది చాలా రిస్క్ చేసి మీ గురించి నేను ఇంత ముందుకు వెళ్తున్నాను. ఎందుకంటే ఆ విషయంలో నాకు భయం కావట్లేదు. ఇక్కడ మీ ముందు మాట్లాడేదే నాకు టెన్షన్ అవుతుంది, కానీ వర్క్ విషయంలో నేను చాలా ధైర్యంగా ముందుకు వెళ్తున్నాను. సో ఎందుకు ఇంట్రడ్యూస్ చేశానంటే, ఇప్పుడు మా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారు, ఏదైనా ఫంక్షన్కి రా అంటేనే పిల్లలు ఉన్నారు రాలేను అంటారు. అలాంటిది ఈరోజు ఈ ఈవెంట్ పెట్టి ఇలా చేయడం అంటే దాని వెనుక ఎంత కష్టం ఉందో అర్థం చేసుకోండి. ఇంకా కనిపిస్తుందా? ఎందుకు చెప్పానంటే ప్రతి ఒక్క సింగిల్ పేరెంట్కి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయాల్సి వస్తుంది. నేను గ్రూప్ క్రియేట్ చేసి అందులో వాయిస్ మెసేజ్ పెట్టినా ఎవరు కూడా అందులో మాకు చదవడానికి రాదు మేడం, వినడానికి రాదు, వాట్సాప్ చూడడానికే రాదు అని అంటున్నారు. సో అంటే నేను తీసుకున్న కాన్సెప్ట్ ఏంటంటే, ఒక ఆడపిల్ల ఏం చదువుకోకుండా అలాగే ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఓన్ హౌస్ లేని వాళ్ళకి మాత్రమే నేను ఆ ఉమెన్కి సపోర్ట్గా ఉండాలని నిర్ణయించుకున్నాను. సో మీరు వాట్సాపే చూడలేకుండా ఉన్నారు, అలాంటిది మీరు పిల్లల్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు? సో అవునా కదా? అంటే ఎంత సిచ్యువేషన్లో ఉన్నారు,
అది అలా పక్కన పెట్టాలి. పక్కన పెట్టేసి ఎవరున్నారు అసలు?
అర్థమవుతుందా?
అది పక్కన పెట్టిన ఇప్పుడు
సో ఇప్పుడున్న పిల్లలకి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఎవరు కూడా లేరు అసలు.
సో మీరే ఇలా వెనుకబడిపోతే రేపు పిల్లల్ని ముందుకు ఎలా తీసుకెళ్తారని నా క్వశ్చన్.
అసలు మేడం తెలియదు.
కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకొని మీ పిల్లలకి నేను రెస్పాన్సిబిలిటీగా ఉందామని నేను ఫిక్స్ అయ్యి మీ గురించి చాలా ప్లాన్స్ చేసుకున్నాను.
మేడం తెలుసు, చూస్తలే.
ఒకటి ఫీజు పరంగా ఒకటే కాదు, ఎవ్రీ ఇయర్ నా మీద డిపెండ్ అవ్వకూడదు అనేసి నేను మీకు ఎల్ఐసి పాలసీ గురించి మీకు ఇంట్రడ్యూస్ చేశాను.
తెలుసు మేడం కానీ చూస్తలే.
ఇక్కడ ఉన్న చాలా మందికి ఎల్ఐసి గురించి తెలియదు. సో ఎల్ఐసి పాలసీ గురించి మనకి చందన్ సార్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో పాలసీ గురించి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేది సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈరోజు మీ హస్బెండే మీకు సేవింగ్స్ అండ్ సెక్యూర్ చేయకుండానే అలా అవుతుందని ఎవరికి తెలియదు. బట్ ఒక ఫ్యామిలీలో డిపెండింగ్ ఉన్నప్పుడు ఫ్యామిలీ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు మీరు ఆ ప్రొటెక్షన్ లేకుండా ఎంత స్ట్రగుల్ అవుతున్నారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్న 10,000 శాలరీలో రెంట్ పే చేసుకుంటూ పిల్లలకి ఫీజు కానీ మెయింటెనెన్స్ కానీ ఎలా ముందుకు తీసుకెళ్తారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఫ్యామిలీ ఇష్యూస్ నాకు తెలుసు. సో ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు, పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు. సో అందుకని నేను మీకు ఒక లైఫ్ సెట్ చేద్దాము అనేసి నేను గట్టిగా నిర్ణయించుకొని నేను స్టెప్ బై స్టెప్ మీకు ఫాలో అప్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాను. అందులో ఫస్ట్ స్టెప్ ఎల్ఐసి పాలసీ. So అది ఇప్పుడు
స్టార్టింగ్ ఫోటోలు తీసావు కదా, కొద్దిగా వాట్సాప్ చేయి.
చాలామంది రెంట్ పే చేసుకోనికి అవ్వట్లేదు మేడం అంటున్నారు.
ఈ స్టార్టింగ్లో ఫొటోస్ అక్కడ ముందు అక్కడ నుంచున్నారు కదా అందరూ వరుసగా, అయ్యి ఒకసారి నెంబర్ చెప్తాను.
సో వాళ్ళ కోసము అండ్ ఇంకొకటి తల్లులు ఎవరైతే పనికి వెళ్తున్నారో పిల్లలకి బాగా ఇంటి దగ్గర చాలా కష్టం అవుతుంది. లైక్ ఆడపిల్లలకి మిస్బిహేవ్ చేయడం ఇంటి దగ్గర, అది ఎవరు చెప్పుకోలేకపోతున్నారు.
868862 71 784. ఏంటి ప్రసాద్.
సో నా దగ్గరికి షెల్టర్ ప్లాన్ చేస్తే వచ్చేస్తాము అని చెప్పి చాలామంది నాకు రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళినాక
ఎందుకంటే రెంట్ పే చేసుకుంటూ మేము అంటే మేము డ్యూటీకి వెళ్ళినప్పుడు పిల్లలు ఒక్కరే ఇంట్లో ఉండాల్సి వస్తుంది.
రేపైనా పర్లేదు.
సో ఈ పక్క ఇంటి వాళ్ళు తెలిసిన వాళ్ళు పిల్లలతో మిస్బిహేవ్ చేస్తున్నారు, మళ్ళీ మేము వాళ్ళతో ఫైట్ చేయలేకపోతున్నాము అని చెప్పి చాలామంది నాతో చెప్పారు.
చనిపోయింది.
ఇక్కడ ఉన్న దాదాపు ఒక 6 ఫ్యామిలీస్ నాతో షేర్ చేసుకున్నారు. సో చిన్న చిన్న పిల్లల మీద ఇలాంటి చేయడం అన్నది అది కరెక్ట్ కాదు. కాబట్టి నా వరకు ఎంతవరకు అవుతుందో నేను దాని గురించి ఒక షెల్టర్ ప్లాన్ చేశాను. సో నా దగ్గరికి రావడానికి కూడా రెడీగా ఉన్నారు వాళ్ళు. నెక్స్ట్ ప్లానింగ్ మనకి షెల్టర్ ఓపెనింగ్. అండ్ తర్వాత మీరు ఈరోజు ఈ 10,000 శాలరీలో ఎంత స్ట్రగుల్ అవుతున్నారు కాబట్టి నేను ఒక బిజినెస్ అనేది మీకు స్టార్ట్ చేసి డబుల్ శాలరీ అంటే ఒక 20,000, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా 20,000 శాలరీ వస్తే చాలు అన్నారు. సో ఆ 20,000 శాలరీలో మీరు మీ పిల్లలకి చదివించవచ్చు, సేవింగ్ చేయొచ్చు, రెంట్ పే చేయొచ్చు, హ్యాపీగా మీరు మీ పిల్లల్ని ముందుకు తీసుకెళ్తారని ధైర్యంతో నేను బిజినెస్ కూడా ప్లాన్ చేశాను.
వాటర్ బాటిల్స్ ఏనా బ్రో? ఓనా బ్రో?
సో దీనికి మీరు అందరూ కూడా యాక్సెప్ట్ చేసి నాతో జర్నీ చేస్తున్నారు.
ఫోటోగ్రఫీ ఓనా? ఓన్ కదా మాది మీడియా.
ఇక్కడ చాలామంది నేను పిలవలేదు, ఒక్కొక్కరికి కాల్ చేయాలి అంటే నాకు టైం సరిపోలేదు.
నేర్చుకున్నావా?
సో ఇప్పుడున్న సింగిల్ పేరెంట్స్కి నేను LIC policy receipt and cheques distribute చేయడం జరుగుతుంది.
నేర్చుకున్నా ఆల్రెడీ.
Thank you అండి, thank you very much. గట్టిగా జోరుదారు కావాలి మేడం గారి ఇంటెన్షన్, మేడం గారి ఇన్స్పిరేషన్ మొత్తం విన్నారు కదా. సో అది ఆచరణలో తీసుకురావడానికి ప్రతి ఒక్కరు హెల్పింగ్ హ్యాండ్స్ అంటారు. ఆ లోగో కూడా అలానే ఉంటుంది. అందరు హ్యాండ్ కలిస్తేనే it will come to success, come to our feet. Thank you, thank you very much. And ఈ కార్యక్రమాన్ని శశిశేఖర్ ఒక్కసారి మీ మాటల్లో ఒక రెండు మాటలు మాట్లాడాల్సిన కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ మొత్తం తనుండి నడిపించిన మన ఉమా కార్తీక గారికి అభినందనలు, శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన డాక్టర్ సముద్రాల వేణుగోపాలాచారికి మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున అభినందనలు. వారు వాజ్పేయి గవర్నమెంట్లో కేంద్ర మంత్రిగా ఉన్నారు. మన తెలుగు రెండు రాష్ట్రాలు కలిసినప్పుడు కేబినెట్ మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు కూడా అధికార పార్టీలో ఉండి వారి విధులు నిర్వర్తిస్తూ హైదరాబాద్ నగరంలో సేవా కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమాలు ముందుండి మనందరినీ నడిపిస్తున్న మన ఆదర్శనీయ నాయకుడు మన సముద్రాల వేణుగోపాలాచారి గారు. అదేవిధంగానే రాధారాధ టీం కూడా ఈరోజు అభినందనలు. మరి ఈరోజు మనందరికీ ముఖ్య అతిథిగా వచ్చిన శ్రీ జీవన్ లాల్ ఐఆర్ఎస్ గారు, వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ గా వాళ్ళు ఏపీ తెలంగాణకు ఉన్నారు, వారికి కూడా అభినందనలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పైడి సుచరితారెడ్డి గారు, అదేవిధంగా మనం 9 స్టార్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కి మేనేజింగ్ డైరెక్టర్ గా ఉన్నారు. అదేవిధంగా పైడి రాకేష్ రెడ్డి గారి ఫౌండేషన్ కూడా డైరెక్టర్ గా ఉన్నారు. వారు కూడా ఈరోజు మరి ఈ కార్యక్రమంలో మన మెడికల్ క్యాంప్ లో వారు కూడా చేయూతనిచ్చి.